హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగున్నారు, అందులో మనం ఉండాలి. Welcome to my YouTube channel mee Swathi Appu. ఏంటి స్వాతి గారు ఏమైపోయారు, ఇన్ని రోజులు పోస్ట్ చేయట్లేదు అసలు వీడియోస్ ఏమి అని అనుకుంటున్నారా? కొంచెం బిజీ వల్ల పోస్ట్ చేయట్లేదండి. మొత్తానికి ఈరోజైతే వెరైటీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అది ఏందో తెలుసా? వంకాయ నిలవ పచ్చడి అన్నమాట. వంకాయలు ఇది ఇక్కడ మూసాపేటలో కవర్ అయితే తీసుకొచ్చేసానండి. నాకెంత కేజీ ఒక పది రూపాయల లెక్క పడింది అనమాట. ఈ వంకాయలతో కూడా పచ్చడి పెట్టుకోవచ్చు, నిలవ పచ్చడి. సేమ్ మనకి ఆవకాయ ఉన్నట్టు ఉంటుంది, ఓకేనా? ఇవన్నీ అయితే శుభ్రంగా కడిగేసి ఇలాగా జల్లిబుట్టలో బాగా టవల్తో అయినా కాటన్ క్లాత్లోనూ శుభ్రంగా తుడిచేసి ఇలాగా ఫ్యాన్ గాలికి ఆరపెట్టేసుకోవాలి, సరేనా? ఇవన్నీ ఇప్పుడు ముక్కలు తరిగేసుకోవాలి. తరిగేసిన తర్వాత చూపిస్తాను. ఇదిగోండి వంకాయలన్నీ ఇలా కట్ చేసి పెట్టేసుకున్న తర్వాత ముక్కలు కూడా మరీ చిన్న సైజు కట్ చేసుకోవద్దండి, సరేనా? మనం ఆవకాయకి మామిడికాయ ఎలా కట్ చేసుకుంటామో అలాగా పెద్ద ముక్కలే కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు, కొంచెం సాల్టు, అంటే ముక్కకు పట్టేలాగా పచ్చడికి కొలతగా ఉప్పు మళ్ళీ వేసుకుందాము. ఇది ప్రజెంట్ ఊరికే కండ్రెక్కకుండా ముక్కలు ఇలాగ సాల్ట్ చల్లేసుకొని, ఇదిగోండి పసుపు వేసుకొని అన్నీ ఇలాగ కుదిపేసుకొని ఒక నైట్ అంతా మూతేసి పక్కన పెట్టేసుకొని పొద్దుటే తీసేసి ఆ ముక్కలన్నీ బాగా ఎండకేసేసుకోవాలండి. ఒక రెండు రోజులు ఎండాలి. ఇందులో వాటర్ వస్తుంది కదా ఊరి, ఆ వాటర్లో మనం చింతపండు నానబెట్టుకోవాలి. ఆ ప్రాసెస్ కూడా చూపిస్తాను మీకు, సరేనా? ఇదిగోండి ఉప్పు పసుపు వేసుకున్నాం కదా, ఇప్పుడు మూత వేసుకొని నైట్ అంతా ఊరబెట్టేసుకోవాలన్నమాట, సరేనా? ఇదిగోండి వంకాయ ముక్కలన్నీ ఉప్పు పసుపు వేసి నైట్ అంతా ఊరబెట్టేసాము కదా. ఇప్పుడు ఈ ముక్కలు చూసారు ఎలాగున్నాయో, కొంచెం మెత్తపడినట్టు అనిపించినాయి కదా. ఇప్పుడు ఇవన్నీ గట్టిగా కొంచెం ఇదిగో ఇలా పిండేస్తే వాటర్ వస్తాయి అనమాట. ఇదిగోండి ముక్కలు ఇలా పిండేసుకొని కొంచెం ఏదన్నా కవర్ మీద కానీ ఏదైనా కాటన్ క్లాత్ మీద కానీ కొంచెం ఎండకి ఎండేసుకుంటే ఒకరోజు ఎండితే చాలండి, సాయంత్రం వరకు. సాయంత్రం పచ్చడి కలిపేసుకోవచ్చు అనమాట. ఈ ప్రాసెస్ ఎందుకంటే ముక్క మనకి గట్టిగా ఉంటుంది అనమాట, మెత్తగా గుజ్జు గుజ్జుగా కాకుండా కొంచెం తినేటప్పుడు కరుం కరుం అంటూ అసలు పచ్చి మామిడికాయ తిన్నట్టు అనిపిస్తుంది ఆ ఫీలింగ్, ఓకేనా? మనకి ఇలా చేసుకుంటే మనకి పంచ పచ్చడి కూడా వన్ ఇయర్ నిలవ ఉంటుంది. మామూలుగా చేసుకుంటే అది ఎక్కువ నిలవ ఉండదండి. ఇలా ఎండకేసి చేసుకుంటే మాత్రం సంవత్సరం పక్కాగా నిలవ ఉంటుంది, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది, ఓకేనా? ఇవన్నీ ఎండలో వేసేసి వచ్చేసాక సాయంత్రం కలిపేటప్పుడు మళ్ళీ చూపిస్తాను మీకు, ఓకేనా? ఇదిగోండి వంకాయలన్నీ ఎండలో వేసేసి వచ్చేసాను అనమాట. మనకు వంకాయల్లోంచి వచ్చిన వాటర్ చూసారా, మనం ఉప్పు పసుపు వేసి ఊరబెట్టుకున్నాం కదా ఆ వాటర్ అనమాట. ఈ వాటర్లో ఐదు కేజీల వంకాయలండి. ఐదు కేజీల వంకాయలకి నేను కిలో పావు చింతపండు వేస్తున్నాను, సరేనా? ఈ వాటర్లో నానబెట్టేస్తాను. ఆ ఈవినింగ్ వరకు ఎండుతాయి కదా, ఇది ఈవినింగ్ వరకు నానబెట్టేసుకుంటే సరిపోతుంది. బాగా దీంట్లో గింజలు పీచు అవన్నీ తీసేసుకొని శుభ్రంగా చేసేసుకున్న తర్వాత ఈ వాటర్లో నానబెట్టుకోవాలి చింతపండు. ఇదిగోండి మునిగే వరకు చూడండి, ఈ వాటర్ చక్కగా సరిపోయింది.
నానే నానిపోతుందండి ఈవినింగ్కి. ఈవినింగ్కి అవి కూడా ఎండిపోతాయి కాబట్టి ఇంకా ఈవినింగ్ పచ్చడి కలిపేసుకోవడమే, సరేనా? ఇదిగోండి మనం ఎండేసుకున్నాం కదా వంకాయ ముక్కలు, ఒకరోజు ఎండితే సరిపోతుంది. ఇదిగో చూడండి ముక్కలన్నీ ఎలాగున్నాయో. అసలు మన పచ్చడిలో కూడా మెత్తగా పడదు ముక్క, గట్టిగా ఉంటుంది, సరేనా? వంకాయ ముక్కలు ఎండబెట్టుకున్నాం కదా, ఆ వంకాయలోంచి వాటర్లో చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఇదిగోండి. ఇప్పుడు ఈ చింతపండు మొత్తం మిక్సీకి మెత్తని గుజ్జులాగా చేసేసుకోవాలి, సరేనా? చింతపండు ఏమి మనం వేడి నీళ్ళలో నానపెట్టక్కర్లేదు, చింతపండు ఏం ఉడికించాల్సిన పని లేదు. మీరు ఒకటి గమనించారా, ఇక్కడ ఎక్కడ మనకి వాటర్ తగలలేదు, ఓన్లీ వంకాయలో వచ్చిన వాటర్తోనే మనం చింతపండు గుజ్జు నానబెట్టుకున్నాం, సరేనా? ఇదిగోండి ఈ చింతపండు గుజ్జు అంతా బాగా నానింది కదా, మిక్సీకి మెత్తగా వేసేసుకుందాము. మిక్సీకి వేసిన తర్వాత చూపిస్తాను. ఇదిగోండి చింతపండు గుజ్జు అంతా ఇలా మిక్సీకి పట్టేసాను అనమాట. ఇదంతా ఒక దబ్బరికి వేసేసుకున్నాం కదా. మళ్ళీ పక్కన కడాయి పెట్టుకొని మెంతులు అండి ఒక నాలుగైదు స్పూన్లు. దీంట్లో అయితే ఆవాలు అయితే యాడ్ చేయట్లేదు, ఆవాలు వేసామంటే పచ్చడి వగరు అనిపిస్తుంది వంకాయ పచ్చడికి మాత్రం, కాబట్టి ఉట్టి మెంతులే వేస్తున్నా, సరేనా? మెంతులు కూడా ఒక నాలుగు స్పూన్లు కొంచెం దోరగా వేపుకోవాలి, దోరగా వేపుకోవాలండి, మంచి వాసన రావాలి. ఇదిగోండి చింతపండు గుజ్జు రెడీగా ఉంది. మెంతులు వేగుతుంటే కమ్మటి వాసన రావాలి, అలా వేపుకోవాలి, సరేనా? హై ఫ్లేమ్ పెట్టేసామనుకోండి మాడి మాడిపోతుంది, చేదు వస్తుంది. కాబట్టి లో ఫ్లేమ్ పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకున్నామంటే మంచి సువాసన వస్తుంది. ఇదిగోండి మెంతులు కూడా వేగిపోయినాయి. ఇవి కొంచెం చల్లారిన తర్వాత మిక్సీకి మెత్తని పౌడర్ చేసుకుందాం, సరేనా? ఇదిగోండి మెంతిపిండి కూడా మిక్సీకి పట్టేసాను అనమాట. మెత్తని పౌడర్ చేసుకోవాలి, బరక అయితే అస్సలు ఉండకూడదు, సరేనా? చాలా మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జులో ఇదిగోండి వంకాయ ముక్కలు, ఇదిగోండి వంకాయ ముక్కలు వేసుకున్నాం కదా, మెంతి పౌడరు, ఇదిగోండి ఐదు కేజీ వంకాయ ముక్కలు కదా, కిలో పావు చింతపండు, ముప్పావు కేజీ కారం అన్నమాట, ముప్పావు కేజీ పడుతుంది, సరేనా? అర కేజీ అర కేజీ సాల్ట్ ఆల్రెడీ కొంచెం లైట్గా వేసుకున్నాం కదా ముక్కలు ఊరపెట్టుకునేటప్పుడు, కంపల్సరీ అర కేజీ కా ఉప్పు అయితే పడుతుంది, సరేనా? ఇదంతా చేత్తో ఇలా కలిపేసుకోవాలి, చేత్తోనే కలుపుకోండి, బాగా ముక్కకు బాగా పడుతుంది అనమాట. ఇదిగోండి పచ్చడి అంతా బాగా చేత్తో బాగా కలుపుకున్న తర్వాత ఇలా దీన్ని మళ్ళీ మనం పోపు పెట్టుకోవాలి, సరేనా? చూసారా ఎలా ఉందో పచ్చడి చూడ్డానికి.
ఈ పచ్చడి అయితే మనకు కావాలనుకుంటే మొత్తం తాలింపు పెట్టేసుకోవచ్చు ఆయిల్ వేసుకొని. వద్దనుకుంటే ఇదంతా ఒక డబ్బాకి స్టోరేజ్ చేసుకొని మనం ఎంతైతే వాడుకుంటామో అంత పక్కకు తీసి తాలింపు పెట్టుకోవచ్చు అప్పుడప్పుడు, సరేనా? ఇది ఇప్పుడైతే నేను మొత్తం పోపు పెట్టట్లేదు, మొత్తం ఫ్రిడ్జ్కి వేసి మనం ఎంతైతే వాడుకుంటామో అంతవరకు పోపు పెడతాను, ఓకేనా? ఈ పచ్చళ్ళకంతా మనకి పల్లి ఆయిల్ అయితే చాలా బాగుంటుందండి టేస్ట్. ప్రజెంట్ పల్లి ఆయిల్ లేదు కాబట్టి అందుకే పచ్చడి మొత్తం పోపు పెట్టట్లేదు, సరేనా? ఇప్పుడు కొంచెం ఇంట్లో ఉండే ఆయిల్తోనే పోపు పెడుతున్నాను, అది కొంచెమే వాడుకోవడానికి మాత్రం. అసలు ఈ పచ్చడి ఒకసారి ట్రై చేయండి, చాలా డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎప్పుడు ఆవకాయ ఇవన్నీ కూడా కామనే కదా, ఇలాంటి పచ్చళ్ళు ఎప్పుడైనా వెరైటీగా ఉంటాయి అన్నమాట. ఇది ఇప్పుడు కూడా చిక్కుడుకాయలు కూడా సీజను, అది కూడా పెట్టుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది, సరేనా? ఇదిగోండి ఆయిల్ హీట్ ఎక్కుతుంది. పోపు సామాన్లు, తాలింపు గింజలు, వెల్లుల్లిపాయలు కొన్ని రెబ్బలు ఇలా ఒలిచి పెట్టుకున్నాను, కొంచెం ఎండుమిర్చి, సరేనా? ఆయిల్ మరీ హీట్ ఎక్కినాక వేస్తే మాడిపోతుంది పోపు, గోరువెచ్చగా కాగిన తర్వాత వేసుకోండి. ఇదిగోండి పోపు కూడా లో ఫ్లేమ్ మీదే వేపుకుంటే మనకి మాడకుండా బాగుంటాయి అన్నమాట. తెల్లగడ్డలు చూసారా, వెల్లిపాయలు ఎంత బాగున్నాయో. ఎల్లిపాయలు అయితే కొలత ఏం లేదండి, మన ఇష్టం ఎన్నైనా వేసుకోవచ్చు, సరేనా? ఇదిగోండి పోపు అంతా వేగుతుంది కదా, కొంచెం కరివేపాకు, కొంచెం దూరం ఉండప్పు. ఇదిగోండి పోపు అంతా వేగిపోయింది, స్టవ్ ఆపేస్తున్నాను. ఈ పోపు అంతా బాగా చల్లగా అయిన తర్వాత పచ్చడి కలుపుకోవాలి, సరేనా? ఇదిగోండి పోపు అయితే చల్లగా అయిపోయింది, ఇప్పుడు పచ్చడి కలిపేసుకుందాము. కొద్దిగా కలుపుతున్నాను, రేపు ఇంకా పల్లి ఆయిల్ తెచ్చి మొత్తం కలిపేసి ఫ్రిడ్జ్లో పెడతాను. లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కూడా కలుపుకోవచ్చు, సరేనా? అసలు ఎంత మంచి వాసన వస్తుందో తెలుసా. ఇది అసలు ఈ మూడు రోజులు ఊరినాక మూడు రోజుల తర్వాత తింటే బా భలే ఉంటుందండి. అసలు మనకి ముక్క కూడా మెత్తగా ఉండదు, వంకాయ చాలా బాగుంటుంది. అన్నీ పచ్చియే కలిపారు కదా స్వాతి గారు, పచ్చడి బాగుంటుందా అనుకోవద్దు, చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, సరేనా? అసలు స్వాతి గారు ఈ వంకాయలు పెట్టరేమో, వేరే వంకాయలు పెడతారు, పండిపోయిన వంకాయలు అంటే ఆ వంకాయలతో కూడా చేసుకోవచ్చండి, మన ఇష్టము, సరేనా? ఆ వంకాయలతో కూడా బాగుంటుంది. బాగా పండిపోయి ఉంటుంది చూసారా, ముద్దిరిపోయి. అవైతే అసలు ఏం చేయాలంటే అసలు ఇలా ముక్కలు కూడా తరగకూడదు. రోలు ఉంటే రోట్లో వేసి కచ్చా పచ్చాగా దంచేసి ఒక నైట్ అంతా ఊరబెట్టి ఎండకేసి ఒకరోజు ఇలా కలుపుకుంటే అది కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఆ వంకాయలు దొరకలేదు కదా, ఈ వంకాయలతో చేశాను అనమాట. ఈ వంకాయలు కూడా బాగుంటాయి, ఒకసారి ట్రై చేయండి. నేను ఆల్రెడీ మొన్న పెట్టేశాను పచ్చడి, నేను ఇంకా వేరే వాళ్ళకి ఇస్తే టేస్ట్ నచ్చి నాకు పెట్టేయండి అంటే ఇంకా వాళ్ళ కోసం చేస్తున్నాను అనమాట.
ఇదిగోండి వంకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో. ఇది ఒక డబ్బాకి వేసేసుకొని ఒక మూడు రోజుల తర్వాత తింటే ఉంటుంది, అబ్బా అబ్బబ్బా సూపర్ ఉంటుంది టేస్ట్. ఇదిగోండి ఈ పచ్చడి వచ్చి తాలింపు పెట్టుకుంది మనం నూనె వేసి. ఈ పచ్చడి వచ్చి పచ్చి పచ్చడి అనమాట. ఇది ఇంకలాగా డబ్బాకి తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. చూసారా వంకాయ నిలవ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వాసన అయితే గుమ్మగుమ్మలాడిపోతుంది. అసలు వేడి వేడి అన్నానికి రోటికి కూడా బాగుంటుందండి, చపాతీకి. ఇది ఒక్కసారి ట్రై చేయండి, పెరుగన్నానికి వాటికి చాలా బాగుంటుంది. మీ ముందర అయితే టేస్ట్ చేస్తున్నాను. అసలు మూడు రోజులు పడుతుందండి మనకి ముక్కకి బాగా ఉప్పు కారం పులుపు అంతా పట్టి చాలా బాగుంటుంది అనమాట. ముక్క చూసారా మామిడికాయ ముక్క నవ్వులుతున్నట్టుంది.
ఆహా ఏమి రుచి అనరామై మరచి.
అబ్బా ముక్క అయితే సూపర్ ఉంది అసలు. ఇప్పుడు తింటేనే చాలా బాగుంది. ఇంకా త్రీ డేస్ తర్వాత తింటే అబ్బా టేస్టే వేరు. కంపల్సరీ పచ్చడి మాత్రం కంపల్సరీ ట్రై చేయండి సరేనా. చాలామంది అడిగారు నన్ను ఇన్స్టాగ్రామ్లో, అక్క వంకాయ పచ్చడి పెట్టండి వంకాయ పచ్చడి పెట్టండి అని. వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అయితే ఫుల్ వీడియో అయితే తీసేస్తున్నాను అనమాట. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి సరేనా. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి సరేనా. ఈ వంకాయ పచ్చడి ఇలాగ పెడతారో లేదో నాకైతే తెలియదండి. నా స్టైల్ మాత్రం ఇంతే, నేను ఎప్పుడు పెట్టినా ఇలాగే పెడతాను అనమాట. టేస్ట్ అయితే అసలు మామూలుగా ఉండదు, కంపల్సరీ ఒకసారి ట్రై చేయండి. అలాగే ఈ వీడియో తెలియని వాళ్ళకి కూడా షేర్ చేయండి సరేనా. చూసారు కదండి ఇవాళ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుంటా. మీ స్వాతి అప్పు. Bye friend.